పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల పది పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యారాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మిశ్రమమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తున్నది. కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఆరవ స్థానంలోనే రవిశని గ్రహాల యొక్క కలయిక కూడా జరిగింది. రవిశని గ్రహాల యొక్క కలయికని పితృదోషము అంటారు. ఈ పితృదోషం యొక్క ప్రభావం ఆరవ స్థానంలో ఉన్నప్పుడు కొన్ని రకాలైనటువంటి ఆటంకాలు, అవాంతరాలు కలుగుతూ ఉంటాయి. అంటే ఈ ఆటంకాలు, అవాంతరాలు కలుగుతున్నప్పటికీ రవి శని గ్రహాల యొక్క కలయిక ఆరవ స్థానంలో ఉన్నప్పటికీ పంచమ స్థానంలో కుజ శుక్ర గ్రహాల యొక్క సంచారం యోగాన్ని ఇస్తుంది. అంటే ఈ కన్యారాశిలో జన్మించినటువంటి వారు దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి సమస్యల నుంచి బయటపడేటటువంటి విధంగా మీ యొక్క ఆలోచనలు ఉంటాయి. అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలు అత్యంత అనుకూలంగా మారతాయి. కారణం ఏమిటంటే ధనాధిపతి పంచమ ధనాధిపతి అయినటువంటి శుక్రుడు పంచమ స్థానంలో ఉన్నాడు. అలానే పంచమ స్థానంలో కుజుడు కూడా ఉచ్చ స్థానంలో ఉన్నాడు. పంచమ స్థానంలో కుజ శుక్ర గ్రహాల యొక్క కలయిక జరిగినటువంటి కారణం చేత ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. అంటే కన్యారాశి వారికి లక్ష్మీ కటాక్షం అనేటటువంటిది కలగబోతుంది. అదృష్టయోగం అనేటటువంటిది కూడా ఉండబోతుంది. అలానే మీ రాశికి తృతీయ స్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి విషయాలలో చక్కటి ప్రశంసలు కూడా పొందుతూ ఉంటారు. అధికమైనటువంటి ఆనందాన్ని పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ మాసంలో చేసేటటువంటి గృహ వాహన కొనుగోలు కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో ఆటంకాలు అనేటటువంటివి బాగా కలుగుతూ ఉంటాయి. విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో అడుగులు ముందు వెక్కు వేయటానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆశించినటువంటి లక్ష్యాన్ని పొందటంలో కన్యారాశి వారు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది మాత్రమే కాకుండా ఆరవ స్థానంలో రవి శని బుధ గ్రహాలు, ఆరవ స్థానంలో బుధుడు యొక్క కలయిక కనుక ఉంటే ఏం జరుగుతుందంటే, ఆరవ స్థానంలో బుధుడు కనుక సంచరిస్తూ ఉంటే ఏం జరుగుతుందంటే ఆలోచనలు అనేటటువంటివి స్థిరంగా ఉండవు. కొన్ని ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్యం మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నటువంటి విషయాన్ని కన్యారాశి వారు ఈ మాసంలో పర్టికులర్గా గుర్తుపెట్టుకోవాలి. కారణం ఏమిటంటే ఆరవ స్థానంలో మూడు గ్రహాలు, ఎనిమిదవ స్థానంలో గురుడు. అంటే పాపస్థానంలో ఈ గ్రహాల యొక్క సంచారం అనేటటువంటిది ఆర్థిక ఆరోగ్యపరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా ప్రభావితం చూపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ మీకు ఈ మాసంలో కన్యా రాశి వారు సేవా సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే తృతీయ స్థానాధిపతి పంచమంలో ఉన్నప్పుడు మీ తోబుట్టువుల కోసం మీరు చేసేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి చక్కగా సక్సెస్ అవుతాయి అని చెప్పవచ్చు. అలానే దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ రాశికి ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే, దశమ స్థానాధిపతి ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అభద్రతా భావం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చేసినటువంటి ఫలితానికి తగినటువంటి విధంగా గొప్ప అంటే చేసినటువంటి పనికి తగినటువంటి విధంగా గొప్ప ఫలితాన్ని పొందలేకపోతూ ఉంటారు. ఇది మాత్రమే కాకుండా ఇక్కడ అగ్రిమెంట్ చేసుకోవటానికి ఈ మాసం ద్వితీయ పక్షంలో కొన్ని ముఖ్యమైనటువంటి రోజులు మాత్రమే ఉన్నాయి. ఆ ఆ రోజులు నేను మీకు తెలియజేస్తాను. ఏదైనా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించాలన్నా, అగ్రిమెంట్ చేసుకోవాలన్నా, లేదా వివాహాది విషయాలు మాట్లాడుకోవాలన్నా కొన్ని ముఖ్యమైనటువంటి డేట్స్లో కనుక మీరు ఆ పని మొదలుపెట్టినట్లయితే తద్వారా అనుకూలత అనేటటువంటిది పెరుగుతుంది. ఈ మాసంలో కన్యా రాశి వారికి అవకాశాలు వెతుక్కుంటూ వచ్చినప్పటికీ వాటిని అందుకోవటంలో ఆటంకాలు, అవాంతరాలు కలుగుతూ ఉంటాయి. దాని వలన కొద్దిగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కుటుంబంలో వివాహాది శుభకార్యాలు అనేటటువంటి జరుగుతూ ఉంటాయి. దాని వలన చక్కటి ఆనందాన్ని కూడా పొందుతూ ఉంటారు. పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే పదహారవ తేదీ ఉదయం నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయమంతా కూడా అఖండమైనటువంటి ఖ్యాతిని కలిగిస్తుంది. ఇక్కడ మీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్స్కి ఇది అనుకూలమైన సమయం. ఊహించినటువంటి విధంగా సంపద పెరుగుతుంది. ఆర్థికంగా డెవలప్మెంట్స్ అనేటటువంటి ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అలానే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకునేటటువంటి వారికి పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ రాత్రి వరకు తిరుగులేనటువంటి విజయాన్ని ఇక్కడ ఈ రాశి వారు పొందుతారు. తిరుగులేనటువంటి విజయాన్ని పొందుతారు. పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో బాగా చర్చించండి, బాగా ఆలోచించండి. ఎక్కడ సమస్య ఉంది, ఎందుకు పురోగతి లభించడం లేదు, ఎవరెవరు వ్యతిరేకంగా ఉన్నారు, మీ వైపు నుంచి ఏం పొరపాట్లు జరుగుతున్నాయి, ఏం చేస్తే డెవలప్మెంట్ వస్తుంది అనేటటువంటి విషయాల్లో కనుక మీరు పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఒక తేదీ వరకు, ఇరవై ఒకటవ తేదీ వరకు కేవలం మీరు చేసేటటువంటి ప్రొఫెషన్ మీద కనుక కాన్సన్ట్రేట్ చేసినట్లయితే చక్కటి అఖండమైనటువంటి అభివృద్ధి అనేటటువంటిది కూడా ఇక్కడ రాశి వారికి కనిపిస్తుంది. ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఊహించినటువంటి విధంగా లాభం అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది. లక్ష్యం మీద కనుక దృష్టి పెట్టి ఆ లక్ష్యానికి అనుకున్న లక్ష్యం మీద కనుక దృష్టి పెట్టి ఆ లక్ష్యం నెరవేరేటటువంటి విధంగా పనులు చేసినట్లయితే శీఘ్రమైనటువంటి విజయం అనేటటువంటిది ఇక్కడ రాశి వారికి కలుగుతుంది. దాంతోపాటు ఇన్వె స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసేటటువంటి వారికి అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు కాలం అత్యంత ప్రతికూలమని చెప్పాలి. అడుగు ముందుకు వెయ్యాలంటే అత్యంత ప్రతికూలంగా మారుతుంది. అడుగడుగునా ఆటంకాలు, అవాంతరాలు కలుగుతూ ఉంటాయి. ఇటువంటి సందర్భంలో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో చాలా అప్రమత్తంగా ఉండాలి. కాలం వ్యతిరేకంగా ఉన్నప్పుడు చేసేటటువంటి పనిలో కానీ, వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ అహంభావాన్ని ప్రదర్శించకూడదు. కొద్దిగా ఒబీడియన్స్ కనుక ప్రవర్తించినట్లయితే సత్ఫలితాన్ని పొందుతారు. ఇక ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా కన్యారాశిలో జన్మించినటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని, అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి విధంగా ఉంది. ఇరవై ఆరవ తేదీ నుంచి ఇరవై ఎనిమిది తొమ్మిదవ తేదీ వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం చూసినట్లయితే సకాలంలో చేసేటటువంటి పనుల వలన శీఘ్రమైనటువంటి కార్యసిద్ధి అనేటటువంటిది కలుగుతుంది. కొత్త కొత్త బాధ్యతలు కూడా మీ దగ్గరకు వస్తూ ఉంటాయి. మీ దగ్గరకు వచ్చినటువంటి బాధ్యతలను, అంటే అదనపు బాధ్యతలను కూడా సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. తద్వారా అద్భుతమైనటువంటి ఫలితాన్ని కూడా పొందగలుగుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే కొద్దిగా అసూయాపరులు ఉంటారు మీ మీద. అసూయాపరుల యొక్క మాటలకు కానీ వాళ్ళ యొక్క చూపులకు కానీ వాళ్ళని దూరంగా కనుక పెట్టినట్లయితే తద్వారా కార్యంలో మీరు చేసేటటువంటి పనుల్లో విఘ్నాలు అనేటటువంటి తొలగిపోయి ముందుకు వెళ్ళేటటువంటి విధంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు కన్యారాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. తొంభై శాతం మందికి తొంభై శాతం ఫలితాలు వర్తిస్తాయి. ఆ పది శాతం మందికి వర్తించడం లేదంటే వారి వ్యక్తిగత జాతకంలో కూడా దోషం యొక్క ప్రభావం ఉండి ఉండవచ్చు, జరిగే మహర్దశలు కానీ అంతర్దశలు కానీ. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకున్న దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి కన్యారాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.